వాణీకుమారి. పతంగపురాన్ని భాగ్యసింహుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. అతను అన్ని విధాలా అసమర్థుడు. కాస్తైనా ధైర్యం లేదు, బుద్ధి మొదలే లేదు. ప్రజలు అతన్ని రోజూ తిట్టిపోసుకునేవారు. కాని భాగ్యసింహుడి అసమర్థపు పరిపాలన నుంచి ఎలా బయటపడాలో వారికి తెలీదు. ఎందుచేతనంటే ఈ రాజు దగ్గర ఇతని కన్నా కూడా అవివేకి అయిన మంత్రి దుర్జయుడనేవాడు ఉండేవాడు. వాడికి కొన్ని క్షుద్రశక్తులుండేవి. అవి చూసి ప్రజలు భయపడేవాళ్లు. ఆ మాటకు వస్తే రాజు కూడా తన మంత్రిని చూసి భయపడేవాడు. మంత్రికి రాజ్యపాలన ఏమీ చేతకాదని తెలుసు. అతన్ని తొలగించి మరొకణ్ణి పెట్టుకోవటానికి రాజుకు ధైర్యం లేదు. ప్రజలు తనను అభాగ్యసింహుడని, మంత్రిని దుర్జన మంత్రి అని చెప్పుకుంటున్నారని కూడా రాజుకు తెలుసు. పతంగపుర రాజ్యాన్ని ఆనుకొని ఇంకొక దేశం ఉంది. దాన్ని ఏలేవాడు కరాళధ్వజుడు. ఈ కరాళధ్వజుడు మహాక్రూరుడు. అతను మహాబల సంపన్నుడని, యుద్ధంలో అతన్ని ఎవరూ ఓడించలేరని ఒక ప్రతీతి ఉండేది. ఈ కరాళధ్వజుడు ఒకరోజు భాగ్యసింహుడి వద్దకు దూతను పంపి, నాతో సంధి చేసుకుంటావా, లేక నీ రాజ్యాన్ని ధ్వంసం చేయనా అని అడిగాడు. భాగ్యసింహుడికి ముచ్చెమటలు పోసి కాళ్లు చల్లబడ్డాయి. మంత్రి అయిన దుర్జయుణ్ణి అడిగితే, అలాంటి ప్రబల శత్రువుతో సంధి చేసుకోవటమే మేలు, నా మంత్రశక్తులు అతని మీద పారవు, అతనికి బేతాళుడి అండ ఉన్నది అన్నాడు. భాగ్యసింహుడు కరాళుడితో సంధికి అంగీకరించాడు. ప్రతి ఉగాది నాడు భాగ్యసింహుడు కరాళుడికి 12 మంది 15 ఏళ్లు మించిన అందగత్తెలైన కన్యలను, 1000 గోవులను కానుక పంపి కరాళుడి స్నేహానికి పాత్రుడిగా ఉండేట్టు సంధి జరిగింది. ఈ సంధి చాలా గోప్యంగానే జరిగింది. కాని కాలక్రమాన దాని సంగతి ప్రజలకు తెలిసిపోయింది. అటువంటి సంధి చేసుకున్నందుకు ప్రజలు తమ రాజును తిట్టుకున్నారు. ఇంతకన్నా యుద్ధం చేసి చస్తే ఎక్కువ పరువుగా ఉండేది అని అందరూ అన్నారు. ఉగాది రాబోతున్నదనగానే రాజు 15 ఏళ్లలోపు కన్యలను సేకరించే ప్రయత్నాలు ప్రారంభించాడు. రాజోద్యోగులు ఆవుల మందలు గల మోతుబరుల వద్ద ఆవులను పన్నుగా వసూలు చేశారు. వీరన్న అనే ఒక సంపన్నుడైన కాపు నగరానికి కొండలకు మధ్య నివసిస్తూ ఉండేవాడు. ఆవులను రాజుగారు వసూలు చేస్తున్నారని తెలియగానే అతను తన ఆవులన్నిటినీ అమ్మేసి మేకల మందలు కొనుక్కున్నాడు. అతను చాలా పౌరుషం గలవాడు. కాని తనకు సమస్య అయి కూచుంటేనే కాని ఏదీ పట్టించుకునేవాడు కాడు. 1-2 సంవత్సరాల పాటు కరాళుడికి కప్పం నిర్విఘ్నంగా ముట్టింది. ఇంతలో రాజుకొక పెద్ద భయం ఎదురైంది. రాజుకున్న సంతానమల్లా ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు వాణి. చాలా చక్కని పిల్ల, చురుకైనది కూడాను. ఆమెకు 14వ ఏడు ప్రారంభమైంది. వచ్చే ఉగాదికి కరాళుడు ఆమెను అడిగితే తన గతి ఏమిటి? భాగ్యసింహుడు తన మంత్రితో, మంత్రి, వచ్చే ఉగాదికి మనము పంపే 12 మంది కన్యలలోనూ వాణి కూడా ఉండాలని మన మిత్రుడు కరాళుడు పట్టుబడితే మనమేం చేయాలి?
కిందటిసారి మనం పంపిన కన్యలలో ఇద్దరు అందంగా లేరని అతనికి ఎంత కోపం వచ్చిందో చూశావుగా. మన ముష్టి రాజ్యంలో 12 మంది అందగత్తెలను, అందులోనూ కన్యలను వెతకాలంటే ఎంత కష్టమో చూడు అన్నాడు. మంత్రి ఈ సమస్య గురించి ఎప్పుడో ఆలోచించి పెట్టాడు. దుర్జయుడికి విలంబుడని ఒక పనికి మాలిన కొడుకున్నాడు. వాడికి 15-16 ఏళ్లుంటాయి. చదువులో సుంఠ అనిపించుకున్నాడు. వాడికున్న నేర్పంతా పిల్లుల్ని పట్టుకోవటంలో మాత్రమే. అమ్మాయికి ఉగాది లోపల వివాహం చేయటం తప్ప మరో మార్గం లేదు. అదైనా చాలా రహస్యంగా జరిగిపోవాలి. మనమిప్పుడు నానా దేశాల రాజకుమారులకు దూతలను పంపామంటే కరాళుడికి సంగతి తెలిసిపోయి మన ప్రయత్నాలను భంగం చేస్తాడు. అందుచేత తమరి సెలవైతే నేనొక మాట చెబుతాను. మా విలంబుడికి వాణీకుమారికి గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేశామంటే ఈ ఆపద తప్పుతుంది అన్నాడు దుర్జయ మంత్రి. ఈ మాట వినగానే రాజుకు వాంతి అయినంత పనైంది. ఆయనకు విలంబుడంటే చాలా అసహ్యం. కాని ఇప్పుడు దుర్జయుడు చెప్పిన సలహాకు భిన్నంగా మరొక ఉపాయం ఏదీ కనిపించలేదు. అమ్మాయితో కూడా సంప్రదించి దానికి అభ్యంతరం లేకపోతే అలాగే చేద్దాం అన్నాడు రాజు. అమ్మాయిగారికి మీరు నచ్చచెప్పటం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు మంత్రి. కాని విలంబుణ్ణి చేసుకోవటానికి ఎంతమాత్రం ఒప్పలేదు వాణి. నాకప్పుడే పెళ్లి ఏమిటి? ఎప్పటికైనా నేను పెళ్లాడితే విలంబుడిలాటి చవటను పెళ్లాడతానా? మీరు చేసుకున్న దిక్కుమాలిన సంధి ఎవడైతే తొదముట్టిస్తాడో అలాంటి వాణ్ణి పెళ్లాడతాను అన్నది. రాజు భయంతో వణికిపోతూ, వచ్చే ఉగాది లోపల నీకు పెళ్లి చేయకపోతే నిన్ను కూడా మన మిత్రుడు కరాళుడికి కానుకగా పంపవలసి రావచ్చు. అంతకంటే మంత్రి కొడుకును పెళ్లాడటం 1000 రెట్లు నయం కదా అన్నాడు. తప్పనిసరైతే నన్ను కూడా ఆ రాక్షసుడికి కానుకగా పంపండి. ఇది వరకు మీరు పంపిన కన్యలు, ముందు పంపబోయే కన్యలు నా వంటివారు కారా అన్నది వాణి. వాణి పెళ్లికి ఒప్పుకోవటం లేదని తన మంత్రితో చెప్పే ధైర్యం లేక రాజు, ఒక్కసారి మన విలంబుడు రాజకుమార్తెతో స్వయంగా మాట్లాడితే అంతా చక్కబడుతుందనుకుంటాను అన్నాడు. కాని విలంబుడు తన వద్దకు రాగానే వాణి అతన్ని బయటకు గెంటించినంత పని చేసింది. ఇది తెలిసి దుర్జయ మంత్రికి చాలా కోపం వచ్చింది. రాజకుమార్తెను పెళ్లాడి తన కొడుకు రాజయ్యే అవకాశం చెయ్యి జారిపోతున్నది. వచ్చే ఉగాదికి తమకు కానుకగా పంపే కన్యలలో రాజకుమార్తె వాణీకుమారి కూడా ఉండాలని కోరండి అని కరాళుడికి కబురు చేద్దామా అనుకున్నాడు దుర్జయుడు. కాని అలా చేస్తే ఏరు దాటకుండానే తెప్పను తగలపెట్టుకోవటం అవుతుందేమోనని తోచింది. అంతకంటే రాజకుమార్తె కరాళుడి చేతిలో పడకుండా ఏదైనా తంత్రం ఆలోచిస్తే ఎప్పటికైనా ఆమెను తన కోడలు చేసుకునే అవకాశం ఉన్నది. దుర్జయుడికి ఒక గొప్ప ఆలోచన కలిగింది.
మనిషిని పాముగా మార్చే క్షుద్ర విద్య ఒకటి అతనికి తెలుసును. వాణిని పాముగా మార్చి కొంతకాలం పాముగానే జీవనిచ్చి తర్వాత మనిషిని చేస్తే ఆమె తిరిగి మనిషి రూపం వచ్చి ఆనందంలో తాను చెప్పినట్టు వివాహం చేసుకోవచ్చును. పాముగా మారిన మనిషి తిరిగి మనిషిగా మారాలంటే ఎవరైనా ఆ పామును ముద్దు పెట్టుకోవాలి. ఆ పని విరంబుడే చేసినట్టయితే రాజకుమార్తె వాణ్ణి విధిగా పెళ్లాడుతుంది. ఇది దుర్జయుడికి చాలా తెలివైన ఎత్తుగడగా తోచింది. ఆయన ఒక రాత్రి రాజకుమార్తెను పాముగా మార్చేశాడు. తెల్లవారి చూసేసరికి రాజకుమార్తె మంచం మీద పాము నిద్రపోతున్నది. రాజకుమార్తె జాడ లేదు. పామును చూసిన దాసీలు కెవ్వున కేక వేశారు. రాజు రాణి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాణి పాము అయిపోయిందని అందరికీ తెలిసిపోయింది. రాజు మంత్రిని పిలిపించాడు. మంత్రి వచ్చేసరికి పక్కమీది పాము లేచి పడగ విప్పి మంత్రిని చూసి బొసకొట్టింది. దుర్జయుడి గుండెల్లో రాయి పడింది. వాణి మామూలు పాముగా మారక విషసర్పంగా మారింది. తీవ్ర స్వభావం గల వ్యక్తులను పాములుగా మారిస్తే వాళ్లు విషసర్పాలవుతారు. ఈ సంగతి దుర్జయుడికి తెలియదు. ఈ పామును తన కొడుకు ఎలా ముద్దు పెట్టుకుంటాడు? కాటేసి చంపేయదు? మహారాజా, ఇది విషసర్పం, చంపేయండి అన్నాడు దుర్జయుడు. ఏ విషసర్పమైనా అది నా కూతురు, దాన్ని ఎలా చంపుతాను? ప్రారబ్ధం చాలక నా కూతురు పామయింది. మళ్లీ ప్రారబ్ధం అనుకూలిస్తే అదే మనిషి అవుతుంది. ఏదో రూపంలో దాని బతుకు అది బతికితే నాకంతే చాలు అన్నాడు రాజు. పాము మంచం మీద నుంచి దిగి ఏటో వెళ్ళిపోయింది. తిరిగి రాజభవనంలో అది కనిపించనేలేదు. రాజుగారికి ఏర్పడిన సమస్య లాంటిదే వీరన్నకు కూడా ఏర్పడింది. ఆయన ఆవులను అమ్మి మేకలను కొని ఆవుల పన్ను తప్పించుకున్నాడనే కాని వాణి ఈడుదే అతనికి ఒక కూతురున్నది. ఆమె కూడా చాలా చక్కనిది. ఏడాది క్రితమే రాజోద్యోగి ఒకడు ఆవుల పన్ను వసూలు చేస్తూ వచ్చి వీరన్న ఇంటి ముందు నిలబడి ఉన్న గౌతమిని చూసి, ఈ పిల్లకెన్నేళ్లు అని అడిగాడు. అందుచేత వచ్చే ఏడాదికి రాజోద్యోగులు గౌతమిని కరాళుడికి కానుకగా పట్టుకుపోవటం నిశ్చయం. ఆ మాట తలచుకుంటేనే వీరన్నకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన తన కొడుకు సునందుణ్ణి పిలిచి, ఒరే, నీ చెల్లెలు కరాళుడికి కానుకగా కాకుండా ఏదన్నా మార్గం చూడు అని చెప్పాడు. సునందుడు చాలా సమర్థుడు, అమిత ధైర్యశాలి, ఉపాయశాలి కూడాను. అతను తన తోటి యువకులను, సాహసవంతమైన వాళ్లను కొందరిని కూడపెట్టి చిన్న సేన తయారు చేసి, మనమంతా ఒక చీకటి రాత్రి వెళ్లి కరాళుడి రాజభవనం మీద పడదాం. అక్కడి కాపలా వాళ్లతో యుద్ధం చేద్దాం. కరాళుణ్ణి చంపకుండా ప్రాణాలతో తిరిగిరామని అందరము ప్రమాణాలు చేద్దాం అన్నారు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఒక్కరూ ప్రాణాలతో తిరిగి వస్తామన్న ఆశ పెట్టుకోలేదు. జామురాత్రి వేళ సునందుడి సేన సరిహద్దు దాటి అర్ధరాత్రికి కరాళుడి రాజభవనం చేరింది. ప్రహారవాళ్లు పెద్ద యుద్ధమేమీ చేయలేదు. వాళ్ళు చాలా అశ్రద్ధగా ఉన్నట్టు కనిపించారు. చాలామంది సునందుడికి సులువుగా లొంగిపోయి బంధితులయ్యారు. కొందరు పారిపోయారు. తన వారిలో ఒక్కడు కూడా చావకుండానే సునందుడు తన అనుచరులతో కరాళుడి శయనగృహాన్ని చేరుకున్నాడు. సరిగా అదే సమయంలో శయనగృహంలో నుంచి భయంకరమైన అరుపు వినిపించింది. కొద్ది క్షణాల్లో కరాళుడు తలుపు తెరుచుకుని బయటకు వచ్చి నురగలు కక్కుతూ సునందుడి కాళ్ల ముందు పడిపోయి కొద్దిసేపు విలవిలా తన్నుకుని ప్రాణాలు వదిలాడు. ఆ క్షణంలో ఒక విషసర్పం రాజు శయనగృహం నుంచి బయటకు పాకుతూ రావటం సునందుడి కంటపడింది. అతనికి వెంటనే అర్థమైపోయింది ఆ పామే రాజును కాటు వేసి చంపిందని. సునందుడికి పాములను పట్టుకునే ఒడుపు తెలుసును. అతను వంగి పాము తలను చప్పున పట్టుకుని ఎత్తి కృతజ్ఞతాభావంతో దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. మరుక్షణమే పాము మాయమైపోయి సునందుడి ఎదుట ఒక రాజకుమార్తె ప్రత్యక్షమైంది. సునందుడు నిర్ఘాంతపోయాడు. అంతా చెబుతాను, మనం ఇక్కడ ఉండటం క్షేమం కాదు. ముందు మనం పొలిమేరలో వెళ్ళి పడదాం అన్నది రాజకుమార్తె వాణి. అందరూ వీరన్న ఇల్లు చేరాక రాజకుమార్తె సునందుడికి అంతా చెప్పి, మనం చేయవలసిన పని ఇంకా చాలా ఉన్నది. ఈ రాజ్యంలో నిజమైన సూర్యుడివి నువ్వే కనబడుతున్నావు. నన్ను మనిషిని చేశావు కనుక నేను నిన్ను పెళ్లాడటం ఖాయం. పోతే మన దేశానికి ఇద్దరు చీడపురుగులున్నారు. ఒకడు మా నాన్న, రెండోవాడు మంత్రి దుర్జయుడు. వీళ్ళిద్దరినీ తొలగిస్తే కాని దేశం బాగుపడదు. నీ సేనను తీసుకుని బయలుదేరు అన్నది. భాగ్యసింహుడు సింహాసనం దిగటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. దుర్జయుడు మాత్రం దొరకలేదు. అతని జాడ ఎవరూ చెప్పలేకపోయారు. అతను గబ్బిళంగా మారి చీకట్లో ఎగిరిపోయాడని చెప్పుకునేవారు. సునందుడు వాణ్ణి పెళ్లాడి రాజ్యాభిషేకం చేయించుకుని సమర్థుడైన రాజు అనిపించుకున్నాడు.